హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఒకేసారి మూడు బ్లౌజులు కటింగ్ అనేది చూపిస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోలో ఒకేసారి మూడు బ్లౌజ్ కటింగ్ ఎలాగో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఒక కస్టమర్ అయితే మూడు బ్లౌజులు ఇచ్చింది. మనం మూడు బ్లౌజులు ఇచ్చినప్పుడు ఒక బ్లౌ ఒకదాని ఒకదానమ్మటి ఒకటి ఇలా మనం నీట్గా పరుచుకోవాలి. ఫోల్డింగ్స్ అనేవి మన వైపు ఉంచుకొని ఇలా పరుచుకోవాలి. స్ట్రక్చర్ మూడు బ్లౌజులు ఇలా ఒకదాని కింద ఒకటి పరుచుకున్న తర్వాత నీట్గా ఇలా పరుచుకోవాలి. నెక్ వైపు మనం కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ మనం ఇంచులు మించులు లేకుండా కరెక్ట్గా కట్ చేసుకుందాం. ఒక పావు ఇంచు అనేది ఖర్చు కోసం గీసుకొని ముందు మనం బ్లౌజ్ పొడవు చూసుకోవాలి. బ్లౌజ్ పొడవు కోసం ఆది బ్లౌజ్ తీసుకొని మనం వెనకేసే డాట్ దగ్గర నుంచి షోల్డర్ మధ్యలో పట్టుకొని ఇలా అసలుకి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం పావించు. తర్వాత నడుము లూజు, బ్లౌజ్ పొడవు కొలుచుకున్న తర్వాత బ్లౌజ్ వెడల్పు కోసం బ్లౌజ్ని ఇలా తీసుకొని ఇక్కడకు అసలు మార్క్ చేసుకొని మధ్యలో వేసే డాట్ కోసం వన్ ఇంచు, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచుల వరకు మార్క్ చేసుకోవాలి. ఒక్కసారి చంక పొడవు గీసుకుందాం. అసలుకి ఇక్కడికి ఉంది, ఖర్చు కోసం ఇక్కడికి.
బ్లౌజ్ ఇలా తీసుకొని బ్లౌజు ఈ పొడవు అనేది చూసుకోవాలి. అసలు ఇక్కడికి ఉంది, ఖర్చు కోసం పావించు. ఈ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. నెక్ దగ్గర మటుకు జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. మన ఆది బ్లౌజ్ ఎలాగుందో అలా పరుచుకొని అసలుకి ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. కొంచెం ఇటు సైడు ఒక పావించు మార్క్ చేసుకోవాలి. తర్వాత షోల్డరు, షోల్డర్ కోసం అసలు ఇక్కడికి, ఖర్చు కోసం ఇక్కడికి. ఇప్పుడు ఈ లైన్లన్నీ మనం ఇలా కలుపుకుందాం. ఈ లైన్ యువతలకు ఉన్న లైన్ మనం స్ట్రైట్గా గీసుకోవాలి ఫ్రెండ్స్. ఇటువైపు లైన్ కూడా స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. నెక్ రౌండ్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలా రానిచ్చి ఇలా తీయాలి ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ స్ట్రైట్గానే రావాలి, ఇక్కడ రౌండ్ తిరగాలి. చంక రౌండ్ కోసం ఒకటి పావు ఇంచు వరకు పెట్టుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా రానిచ్చి ఇక్కడ నుంచి ఇలాగా తీసుకోవాలి. కొంచెం ఇంకా రౌండ్ గీసుకున్న తర్వాత ఒకసారి నెక్కు కొలుసుకుందాం ఫ్రెండ్స్. మనం ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర ఇక్కడ షోల్డర్ దగ్గర పట్టుకొని రెండు నెక్కు మధ్యలోకి ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి కొలుసుకోవాలి.
పావించు అనేది బయటకు వచ్చింది. పావించు మనకు బయటకు రావాలి. కుట్టి నాకు మనకి ఇలా కరెక్ట్గా వచ్చింది. చంక కూడా కొలుసుకుందాం ఫ్రెండ్స్. షోల్డర్ దగ్గర పట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది. అయిపోయింది ఫ్రెండ్స్ మనం గీసింది కరెక్ట్గా. ఎప్పుడైనా సరే మనం బ్లౌజ్ కటింగ్ చేసుకునే ముందు నెక్కు చంక కొలుసుకొని కట్ చేసుకోవాలి. ఇవన్నీ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని జాయింట్ చేసుకోవడానికి కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉండడం కోసం ఇక్కడ ఒక టక్స్ పెట్టుకుందాం. మడతపడింది చూడండి ఫ్రెండ్స్, మనం ఎంత కట్ చేసుకుంటే నెక్ అనేది వెడల్పు అయిపోయింది. ఇలా సర్దుకొని నీట్గా మూడు అయిపోయినాయి ఫ్రెండ్స్. నెక్ చూద్దాం ఎలాగుందో. చూడండి ఎంత బాగుందో రౌండ్. పక్కన పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ కోసం అది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కదా మనకి, అందుకని క్లాత్ క్లాత్ అనేది క్రాస్గా వేసుకోవాలి మనం. ఓపెన్స్ ఉండాలి ఇటువైపు ఇలాగా. క్లాత్ అనేది ఒక రెండు వరకు మర్చుకొని బ్యాక్ పార్ట్లో బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే తీసుకుందాం. ఈ లైన్ అనేది ఇలా స్ట్రైట్గా గీసుకొని చంకలోతు అనేది ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ కొలుసుకుందాం. ఫ్రంట్ నెక్ కోసం షోల్డర్ జాయింట్ కోసం ఒక పావు ఇంచ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా గీసుకొని ఫ్రంట్ నెక్ కొలుసుకోవడం కోసం మనం ఉక్సులు ఉక్సులు వైపే తీసుకోవాలి. ఇక్కడ పెట్టుకొని ఉక్సులు పట్టు అనేది ఇది అనేది ఈ లైన్ మీద ఇలా స్ట్రైట్గా ఉండేటట్టు అసలుకి ఇక్కడికి పైన ఖర్చు కోసం ఇక్కడికి నెక్ అనేది రౌండ్ ఇలా తీసుకుందాం. ఒకసారి ఫ్రంట్ నెక్ కొలుసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పట్టుకొని కొంచెం బయటకు వస్తుంది కదా, మనకు బ్యాక్ నెక్ వచ్చినట్టే ఫ్రంట్ నెక్ కూడా కొంచెం బయటకు రావాలి. మనం కుట్టినప్పుడు ఇక్కడికి వచ్చింది. మనం ఇప్పుడు దీనికోసం ఈ ఉక్సులు పట్టి కాజాల పట్టీల కోసం ఆది బ్లౌజు ఇలా చూసుకొని షేప్ పట్టు పై వైపు ఉన్న వరకు డ్రా చేసుకొని ఒక పావించ్ అనేది మధ్యలో డాట్ కోసం, ఇంకో పావించ్ అనేది షేప్ పట్టి ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఛాతి పొడవు కొలుసుకోవడం కోసం మనం ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్ అను ఫ్రంట్ పార్ట్ కలిపి పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఇది ఒక్కటే పట్టుకుంటే మనకి సాగు ఇది ఎక్కువ సాగి చెస్ట్ అనేది కిందకు వచ్చింది, జారినట్లు ఉంటుంది. అందుకోసం మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి పట్టుకొని ఈ మెయిన్ డాట్ కాడ షోల్డర్ మధ్యలో పట్టుకొని ఇలా చూసుకోవాలి. అసలు ఇక్కడికి ఖర్చు కోసం ఇక్కడికి ఈ లైన్లను ఇప్పుడు మనం క్రాస్గా ఇలా కలిపేసుకుందాం. కొంచెం తక్కువైంది, ఖర్చుల్లో పోతుంది ఫ్రెండ్స్ అది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. కట్ చేసుకునే ముందు ఒకసారి షేప్ షేప్స్ కూడా చెప్తా చూడండి ఫ్రెండ్స్. మనం ఫ్రంట్ పార్ట్లో షేప్స్ పెట్టే ముందు ఇక్కడ ఒక పావు ఇంచు మనం ఖర్చు కోసం మెయిన్ డాట్ ఎక్కడ ఉందో అక్కడ చూసుకొని ఇక్కడికి ఉంది మెయిన్ డాట్ వెడల్పు ఎంత ఉందో చూసుకొని వన్ ఇంచ్ ఉంది, అంటే మొత్తం రెండు ఇంచులు, మధ్యలో వన్ ఇంచు. మెయిన్ డాట్ పొడవు చూసుకోవాలంటే ఒక పావు ఇంచు ఖర్చు కోసం ఉంచి ఇక్కడికి మార్క్ చేసుకొని ఇక్కడికి ఉంది మూడు ఇలా కలుపుకుందాం. ఇక్కడికి ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఇక్కడ ఒక డాట్ వేసుకోవాలి. ఈ డాట్కి ఈ డాట్కి మధ్యలో ఇక్కడ వన్ ఇంచ్ వరకు గ్యాప్ ఉండాలి. క్రాస్గా ఇటు ఒక డాట్ వచ్చింది. అసలు మెయిన్ డాట్ ఇదే ఫ్రెండ్స్, ఇటు సపోర్ట్ కోసం అవి. ఇప్పుడు కట్ చేసుకుందాం. కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉండడం కోసం మనకి ఇక్కడ ఒక టక్స్ పెట్టుకుందాం. ఒక టక్స్ స్టెప్ హ్యాండ్స్ కట్ చేసుకునే ముందు ఇవన్నీ కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసుకుందాం. ముందు ఖర్చు కోసం పావించు, హెమ్మింగ్ కోసం వన్ ఇంచ్ వరకు యాడ్ చేసుకోవాలి.
ఆది బ్లౌజ్ తీసుకొని ముందు ఆది బ్లౌజ్లో హ్యాండ్ అలాగుంది అలా పరుచుకోండి. హ్యాండ్ లూజ్ ఎక్కడికి ఉంది, హ్యాండ్ పొడవు వచ్చి అసలు ఇక్కడికి, ఖర్చుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచు, చంక వైపు కూడా అసలు ఇక్కడికి ఉంది, ఖర్చు కోసం ఇక్కడికి. వన్ ఇంచు వరకు స్ట్రైట్గా తీసుకొని తర్వాత డౌన్ చేస్తూ ఇలా క్రాస్గా కలుపుకోవాలి. వీళ్ళకి హ్యాండ్ దగ్గర చంక బాగా హ్యాండ్ దగ్గర అనేది హ్యాండ్ పొడవు ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. కొంతమంది అలాగే ఎక్కువ పెట్టుకుంటారు, మనకు మామూలుగా అయితే కొంచెం డౌన్ అయ్యేది ఇలాగా. ఆది బ్లౌజ్లో ఎలాగుందో అలాగే కట్ చేయమన్నారు ఫ్రెండ్స్ హ్యాండ్స్, అందుకని ఇలా తీస్తున్నా. టక్స్ పెట్టుకున్నా. హ్యాండ్ లోత్ అనేది తీసుకున్నా. ఇప్పుడు వన్ ఇంచ్ వరకు ఉంచి ఈ రెండింటి మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ వరకు అలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి కొంచెం పట్టించి ఇలా క్రాస్గా ఇలా డౌన్ చేసుకుంటూ తీయాలి ఫ్రెండ్స్. ఇక్కడ టక్స్ పెట్టుకున్నా. హ్యాండ్స్ కూడా అయిపోయినాయి. షేప్ షేప్ పట్టీలు తీసుకుందాం ఫ్రెండ్స్. షేప్ ముక్కల కోసం ముందు షేప్ పొడవు చూసుకోవాలి. ఇక్కడికి ఉంది, ఒక నుంచి ఎక్స్ట్రానే పెట్టుకుందాం ఫ్రెండ్స్ మనం. ఒక పావించు ఖర్చు కోసం అసలు ఇక్కడికి ఉంది ఖర్చు కోసం. ఇటువైపు కూడా ఇలాగే కట్ చేసుకుందాం, గీసుకుందాం.
రెండు షేప్ పట్టీలు వచ్చినాయి, ఇంకో రెండు తీసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది మూడు బ్లౌజులు కటింగ్ చేయటం. వచ్చే అయిపోయింది ఫ్రెండ్స్ మూడు బ్లౌజులు కటింగ్ చేయటం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా షేర్ చేయండి.